Neo Skin for unwanted hair removal treatment. Your skin and hair care is just a phone call away.
గౌరవనీయులైనటువంటి శ్రీమతి భువనేశ్వరమ్మ గారికి నా యొక్క నమస్కారములు.
నమస్తే అమ్మా.
బాగున్నారా మేడం?
I'm super.
Family బాగుందా మ్యామ్?
ఏంటమ్మా?
ఫ్యామిలీ.
ఓ యా, ఫ్యామిలీ నాకంటే మీరే ఎక్కువ చూస్తారు.
మేము మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడగాలనుకుంటున్నాం మ్యామ్. బాలయ్య బాబు, ముద్దు బిడ్డ బాలయ్య బాబు, ఆయన చాలా మూవీస్ తీశారు మ్యామ్. దాంట్లో మీకు నచ్చిన మూవీ ఏది వినాలని అనుకుంటున్నాం మ్యామ్. అంతేకాకుండా దాంట్లో మీకు నచ్చిన డైలాగ్ ఏది ఒక్కసారి మా అందరి కోసం వేయాలని అనుకుంటున్నాం మ్యామ్.
నేను సినీ రంగంలో పుట్టినా పెరిగిన సినిమాలు చాలా తక్కువ చూస్తాను. అండ్ డైరెక్టర్స్ గురించి నాకు I have no idea. కలిసినప్పుడు అందరూ బాగున్నారా బాగున్నారా అంతే, that's all I do. Because అప్పుడు డైరెక్టర్ బాలకృష్ణ గారిది మీ అందరికి చెప్పాలి, అందరూ అనుకుంటారు ఆయన నా తమ్ముడు అని. I feel very bad. He is not my younger brother, he is my older brother. మా అన్న 2 సంవత్సరాలు పెద్ద. అందరూ వచ్చి మీ తమ్ముడు ఎట్టున్నారు, తమ్ముడు ఎట్టున్నారు అని అడుగుతారు. I don't like it. అయితే లేదండి, ఆయన మా అన్న, తమ్ముడు కాదని ఎప్పుడు గుర్తు చేస్తూ ఉంటాను. ఆయన నచ్చిన సినిమాలు నరసింహనాయుడు and Samarasimha Reddy, Akhanda. I like Akhanda.
ఒక్క డైలాగ్ మా కోసం వేయండి మేడం,
ఏంటమ్మా
డైలాగ్ ఒక్కటి
డైలాగ్లా? నా వల్ల కాదు.
Please ma'am, మా కోసం.
I'm very bad at all that. ఇప్పుడే చెప్పాను కదా, మా సినిమాలన్నీ చాలా తక్కువ చూస్తాను, ఈ డైలాగులు అసలు నా వంట పట్టదు.
మేమంతా వెయిట్ చేస్తున్నాం మ్యామ్,
ఏదో ఇట్లా ఇట్లా ఆఫీస్లో లెక్చర్స్ ఇవ్వటం కానీ, మీ పిల్లలందరికీ లెక్చర్స్ ఇవ్వమంటే శుభ్రంగా ఇస్తాను. నా మనసులో తోసింది మీకు చెప్పేస్తాను.
మీ మనసులో ఉన్న ఒక్క డైలాగ్
అవునా? ఏం బాలకృష్ణ గారిది అది మీకే బాగా తెలుసు, సమ్ కళ్ళతో
చెప్పండి మేడం.
అది that dialogue, ఒకే వైపు చూడు మరో వైపు చూడబాక, అది.
వా,
So even I believe look straight, నేరుగా చూడు, ఇటు అటు ఏది ఉండదు, ఫోకస్. I think అదే మనసులో పెట్టుకుని ఆయన చెప్పుంటాడు ఆయన.
మీరు మా కుప్పం డిగ్రీ కాలేజ్కి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది మ్యామ్. ఇన్ని కాలేజెస్ ఉన్న కుప్పంలో మా కాలేజీకి రావాలని ఎందుకు అనిపించింది మ్యామ్?
Actually నిజం చెప్పాలంటే I got the request from the party తరఫు నుంచి, and of course I love to meet students. నా నిజం గెలవాలని ప్రయాణంలో నాకు స్కూల్ పిల్లలు కానీ కాలేజ్ పిల్లలు కానీ వాళ్ళని కలవటం నాకు చాలా సంతోషంగా ఉంటుంది. అట్లానే లాస్ట్ విజిట్లోనో లేకపోతే ఎప్పుడోనో ఒకళ్ళని అడిగాను, I don't remember whom, is there a degree college in Kuppam? Because నేను రాజకీయాల్లో మళ్ళీ చెప్తున్నా, నేను ఎప్పుడు ఇన్వాల్వ్ అవ్వను, కొంచెం వరకే ఆయనకి చేయిదూడుగా ఉంటాను, అంతవరకే. నా బిజినెస్ ఏదో నా ఫ్యామిలీ ఏదో అట్లా. కుప్పంలో కూడా ఇంత ఉందా అది ఉందా అని కూడా frankly speaking I didn't know. I'm being very open about it. Degree college గురించి అడిగితే ఈ డిగ్రీ కాలేజ్ చెప్పారు. ఎన్ని సంవత్సరాలు అయిందన్నారమ్మండి? 2008లో చంద్రబాబు నాయుడు గారు ఇది ఫౌండేషన్ వేశారు, ముందుకు తీసుకెళ్ళారు. అండ్ మిమ్మల్ని అందరినీ what is life, because మీరందరూ youngsters, don't take life easy. మీ అందరికీ హితబోధం చేయాలని, నిజాలేంటో మీకు తెలియజేయాలని, because this is the age you will mould your life. మీ జీవితాల్ని ఇప్పుడు మోల్డ్ చేసుకుంటారు ఈ ఏజ్లో. This is very very important. So I felt I should meet you all and I love to interact with మిమ్మల్ని. మీ అందరితో ఇంట్రాక్షన్ చేయాలనే నేను ఇవాళ ఇక్కడికి వచ్చింది. రిక్వెస్ట్ చేసి పనిమాల పెట్టమని చెప్పాను. I requested them to do that.
Okay, thank you ma'am.
Thanks అమ్మా, thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.